ఇక మరి వచ్చినటువంటి భక్తులకైతే మొత్తం మీద మరి ప్రసాదం కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు సుమి. మరి మరి ఎట్లా చేస్తున్నారు, ఏం సంగతి అన్న? మరి మీరు వచ్చిన భక్తులకు ప్రసాదం అయితే పంపిణీ చేస్తున్నారు, ఎట్లా ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మేము గత బాలగంజ్ యూత్ అసోసియేషన్ నుంచి గత ఆరేళ్ళ నుంచి ఇది పంచుతున్నాము. అంతా ఫ్రెండ్స్ అంతా కలిసి కలెక్ట్ చేసుకొని ప్రసాదం పంచుతాం. టూ హండ్రెడ్ కేజీస్ మీటా బూంది ఇంకా కారా పంచుతాం ఎవ్రీ ఇయర్. ఈ
మరి ఏమన్నా మొక్కున్నదా లేకపోతే ఎట్లా, ఏం సంగతి? మరి భక్తుల కోసం ఈ తీరులో సాయం చేస్తున్నారంటే మామూలు ముచ్చట కాదు.
మొక్కులాగా ఏం లేదు, చాలామంది భక్తులు వస్తారు దూర ప్రాంతం నుంచి. కొంచెమన్నా మనం ప్రసాదం పెట్టి కడుపు నింపుదామన్న సంకల్పంతో చేస్తున్నాం.
ఇట్లా ఎన్ని సంవత్సరాల సంధి చేస్తున్నా?
మేము ఎవ్రీ ఇయర్ ఇట్లా చేస్తున్నాము. ఈసారి ఇంకా కొంచెం ప- భారీ ఎత్తున చేస్తున్నాం.
ఇక మరి ఎట్లా అనిపిస్తున్నది? భక్తులు ఎంతో మంది లక్షలాది మంది వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. మరి నువ్వు చూస్తున్నావు పొద్దుగల్లడి సంధి వేడుకలు ఎట్లున్నాయి, ఏం సంగతి?
ఎవ్రీ ఇయర్ ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఈ ఇయర్ మళ్ళీ ఒక నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ జనాలు వస్తారు, ఆర్గనైజేషన్ మంచిగా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ భక్తులు పెరుగుతూనే ఉన్నారు. ఈ ఇయర్ ఇంకా అర్లీగా ఇంకా రష్ ఎక్కువైపోయింది. ఆ, ఏర్పాట్లు కూడా బాగున్నాయి. ఇక మేము సేవలోనే ఉంటాం ఎక్కువ జనాలకు. Thank you.
చూసిరు కదా, మొత్తం మీద అయితే అమ్మవారి సేవల వాళ్ళైతే పాల్గొన్నారు. లక్షలాది మందికి మరి అమ్మవారి ప్రసాదం అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఇగో ఇట్లున్నది సుమి. మరి ఇక చూసినట్లయితే ఇగో ఇట్లున్నది. ఇగో ఈడ ఎంతో మంది అమ్మలు అక్కలు ఇగో చాలా మంది ఉన్నారు. మరి ఒక్కసారి వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఆ అక్క, ఎట్లా అనిపిస్తున్నది బోనాల జాతర, ఏం సంగతి?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? ఎప్పటి సంది లైన్లో నిలబడ్డారు అక్క?
హాఫ్ అన్ అవర్ నుండి.
హాఫ్ అన్ అవర్ నుంచా? ఇక మరి బోనాల జాతర అంటే మన అందరికీ తెలిసిన విషయమే. మరి ఇక మామూలు ముచ్చట కాదు. తెల్లారి లేచిన సంది కొత్త బట్టలు వేసుకొని ఇక మరి బోనం కుండ కుండ కొనుక్కొచ్చి బోనం చేస్తుంటారు. ఈసారి ఏమేం చేసిర్రు మరి మీరు?
మేము మేము ఫస్ట్ టైం ఇక్కడికి రావడం.
ఏడికెళ్ళి వచ్చిర్రు అక్క మీరు?
కడప నుండి వచ్చి.
అక్క మరి ఎట్లా అనిపిస్తున్నది బోనాల జాతర, ఏం సంగతి?
చాలా బాగా అనిపిస్తుంది ఈ సందర్భంగా.
చాలా బాగా అనిపిస్తున్నదా?
అంతే.
మరి సంబరాలు అంబరాలు ఎట్లున్నాయి?
చాలా బాగా, చాలా ఘనంగా చేస్తున్నారు ఈసారి అమ్మవారికి.
అక్క ఏడికెళ్ళి వచ్చినావు మరి నువ్వు అమ్మవారిని దర్శనం చేసుకోనికి?
ఇక్కడే లాల్ దర్వాజా, ఇక్కడే సుధా థియేటర్ దగ్గర నుంచి వచ్చాము.
మరి చిన్న ఉన్నప్పటి సంధి వస్తుంటావా ఇడికి?
ఆ, ఇక్కడే వస్తుంటాము.
మరి అప్పటికి ఇప్పటికి మరి ఏమైనా తేడా అనిపిస్తున్నదా, ఏం సంగతి? మరి అప్పటి సంధి నువ్వు చూస్తున్నావు బోనాల పండుగ, మరి బోనాల పండుగ అప్పుడు ఇప్పుడు ఎట్లున్నది, ఏం సంగతి జర చెప్పు.
అంతా బాగానే అనిపిస్తుందండి. ఏం అంటే తేడా అంటే డే బై డే భక్తులు చాలా అవుతున్నారు.
ఇక మరి బోనాల పండుగ అంటే ఇక మామూలు ముచ్చట కాదు. మరి ఇంట్లో మరి పవిత్రంగా ఇల్లు శుభ్రం చేసుకొని ఎంత చేస్తారు. మరి మీ ఇంట్లో ఎటువంటి కార్యక్రమాలు చేసిర్రు, ఎలా ఏం సంగతి?
ఇక అంతా శుభ్రం చేసుకున్నాం, ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని ఇక అమ్మవారి దగ్గరకు వచ్చాం దర్శనంకి.
అంతేనా? ఇక మరి ఏం కోరిక కోరబోతున్నావు అక్క?
ఏం మా కోరిక అనేది ఏం లేదు, జస్ట్ మామూలుగా అందరు బాగుంటే చాలు అంతే.
అంతేనా? చూసిర్రు కదా, అందరు బాగుండాలి అందులో నేను ఉండాలి అని మొత్తం మీద అయితే అనబట్టే అక్క.